గుర్తుపెట్టుకుంటే మనంత ఐశ్వర్యవంతులు లేరు. ఐశ్వర్యం అనే శబ్దం ఈశ్వర శబ్దంలోంచి వచ్చింది. ఈశ్వర లక్షణం, ఈశ్వరుని స్మరించడం ఐశ్వర్యవంతుని చేస్తుంది. ఐశ్వర్యవంతుడు నాకు కావలసిందే లేదు, నాకు అన్నీ ఉన్నాయి. ఇంద్రుడికి ఏమైనా చాలా ఉన్నాయి, అవి పోతే వాడు ఏడుస్తాడేమో కానీ నాకు పోయేది లేదు, వచ్చేది లేదు, అవసరమైంది లేదు, అడిగేది లేదు, ఎదురు చూసేది లేదు అనుకున్నవాడు ఆర్యుడు. ఈ లక్షణాన్ని మనం బాగా మన పిల్లలకి చెప్పాలి, మనం గుర్తు చేసుకోవాలి. ఆ విధంగా ఆర్య జీవనంలో మనం ధన్యులై భారత భూమిని లోకంలో గొప్ప పూజ్యస్థానం మన భూమికి, మన చరిత్రకు, మన సంస్కృతికి వచ్చేటట్టు జీవించాలి. అది కృష్ణ ప్రీతికరమైన ఆరాధన. అప్పుడు కృష్ణుడు సంతోషిస్తాడు, అప్పుడు రాముడు సంతోషిస్తాడు, మహావిష్ణువు మనల్ని అనుగ్రహిస్తాడు, పరమశివుడు జ్ఞానాన్ని ఇస్తాడు, వైరాగ్యాన్ని ఇస్తాడు, బ్రహ్మ మనకు ఆయుర్దాయాన్ని ఇస్తాడు, అన్నీ ఇస్తాడు. అష్టలక్ష్ములు మన వస్తాయి, మనం దాన్ని ఆశ్రయించక్కర్లేదు. జ్ఞానిని లక్ష్మి ఆశ్రయిస్తుంది. పాదాల దగ్గర పాదాలు ఒత్తుతో కూర్చుంటుంది మహాలక్ష్మి. ఆయన వైపు ఆయన, ఆవిడ వైపు ఆయన చూడటమే లేదు, ఏం చూస్తున్నాడో తనకే తెలియదు. ఆశ్రయిస్తున్న జ్ఞానాన్ని, వైరాగ్యాన్ని ఆశ్రయిస్తుంది మహాలక్ష్మి. దాన్ని ఆశ్రయించిన వాడు దానికోసం ఎన్నో చేయవలసి వస్తుంది. అష్టలక్ష్ములు అంటే అంతర్యామిని ధ్యానిస్తే లభించేటువంటి పరమాప్తమైనటువంటి, పరమోత్కృష్టమైనటువంటి శాశ్వతమైన ఐశ్వర్యం అది అష్టలక్ష్మి అంటే. అందుకని అభూతి అసమృద్ధి సర్వాన్ నిర్ణయమే గృహాతు, అభూతి అసమృద్ధి నా ఇంట్లో లేకుండా చేసి, అంతేకాక ఆకలి దప్పిగా క్షుత్పిపాసామలాం జ్యేష్ఠాం అలక్ష్మీర్నాశయామి, క్షుత్తు పిపాస ఆకలి దప్పిక ఇవి లేకుండా చేయమని అడుగుతున్నారు. అంటే ఇక్కడ ఇప్పుడు ఆకలి దప్పిక ఉంటే హోటల్కి పోతాం, మంచినీళ్ళు కావాలంటే కూల్ డ్రింక్స్ ఉన్నాయి. ఈ మహాలక్ష్మిని అడగడం ఎందుకంటే ఈ కాస్తకైనా అంటారు. ఇలా ఉంటుందండి, ఎంత అల్పమైన విషయాలు మహాలక్ష్మిని అడుగుతారా మీరు? అలా కాదు, కర్మవశాత్తు ప్రేతత్వం వస్తే ఈ ఆకలి దప్పికలే వాడిని పీడిస్తాయి. వీడు చేసే పిండ ప్రదానాలు, ఇచ్చే తీర్థం కోసమని, అర్ఘ్యం వీడిచ్చేటటువంటి తర్పణం కోసం ఏడుస్తాడు ఆ జీవుడు. ఆ అవసరం నాకు లేకుండా చేయమని అర్థం.